హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు రవిచంద్రన్. సో ఈరోజు మనం క్రెడై ప్రాపర్టీ షోలో ఉన్నామండి. సో దాదాపుగా మోర్ దెన్ 100 కౌంటర్స్ ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో చిన్న పెద్ద అందరూ బిల్డర్స్ ఇక్కడ ఉన్నారు. పెద్ద పెద్ద, I mean, category A+ builders కూడా ఇక్కడ ఉన్నారండి. లైక్ అపర్ణ అని, రాజ్ పుష్ప అని, my home అని. సో ఇది కాకుండా మనకి not only category A builders, category B and వేరే స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్న ప్రాజెక్ట్స్, ఆ బిల్డర్స్ కూడా ఇక్కడ ఉన్నారండి. సో మ్యాక్సిమం మనం ఇక్కడ చూస్తున్నది అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్. అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ కూడా అన్ని హై రైజ్ ప్రాజెక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా విల్లా ప్రాజెక్ట్స్ కూడా చాలా వరకు ఇక్కడ ఉన్నాయండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూస్తున్నది వెస్ట్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్ అండి. ఈ వెస్ట్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్కి సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడ కౌంటర్స్ తీసుకున్నారండి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నది హైటెక్స్ కన్వెన్షన్ సెంటర్ దగ్గర ఉన్నామండి. సో ఈరోజు బేసిక్గా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ స్టార్ట్ అయ్యిందండి ఇప్పుడు మన హైదరాబాద్లో. సో ఎంక్వైరీస్ కూడా బాగా జనరేట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఎంతసేపు అవ్వలేదు, జనాలు బాగానే వస్తున్నారండి. మూమెంట్ చాలా బాగుంది. సో ప్రాబబ్లీ ఇది 3 డేస్ ఉంటుందండి. సో ఈ 3 డేస్లో కూడా నాకు తెలిసి లాస్ట్ ప్రాపర్టీ షోలో ఒక 5,000 విజిట్స్ వచ్చాయండి. ఈసారి ఎక్స్పెక్టెడ్ ఒక 7,000 విజిట్స్ దాకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్, ప్రస్తుతం మనం క్రెడాయి ప్రాపర్టీ షోలో ఉన్నాం. క్రెడాయి ప్రాపర్టీ షోలో మొదటిగా మనం చూసింది ఏంటంటే అమరావతి. ఈ అమరావతి అంటే దాదాపు మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత పెద్ద ఎత్తున ప్రాజెక్టు కూడా అక్కడ రావడం కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇప్పటికే కొన్ని ఎంఎన్సీ కంపెనీలు కూడా అక్కడ కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టాయి. అయితే ఇప్పటికే వెర్టిక్స్ అనే కంపెనీ చూస్తున్నాం మనం. ఇక్కడ అమరావతిలో గన్నవరం దగ్గర ఒక పెద్ద ప్రాజెక్ట్ అయితే టేకప్ చేసి అలా ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం అలీ గారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సో మొత్తం మీద ఫస్ట్ టైం మీరు అమరావతిలో గన్నవరం దగ్గర ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి దాదాపు మొత్తం అది కంప్లీట్ కూడా అయిపోయింది, సేల్స్ కూడా అయిపోయాయని చెప్పన్నారు. ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి అసలు ఎలా ఉంది రెస్పాన్స్ అమరావతిలో, అసలు ఇన్వెస్టర్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు?
సార్, యాక్చువల్గా అయితే ఈ ప్రాజెక్ట్స్ మొత్తం 2015 టైంలో సార్. ఇప్పుడు మనకు క్యాపిటల్ ఏదైతే అమరావతి ఉందో రాజధానిలో my three projects ఉన్నాయి సార్. అక్కడ క్యాపిటల్ విస్టా ఒకటి, క్యాపిటల్ విస్టా వెస్ట్ ఒకటి, 4C అని మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మూడు ప్రాజెక్టులు కూడా మొన్న మొన్న లాస్ట్ 5 డేస్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసే ఉండేది. అది సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ మాకు అమరావతి దగ్గరలో గన్నవరం ఎయిర్పోర్ట్కి 8 కిలోమీటర్స్ దూరంలో గార్డెనియా అనే ప్రాజెక్ట్ ఉంది సార్. దీంట్లో లిమిటెడ్ సైజ్ ఆఫ్ అవైలబిలిటీ ఉంది మన దగ్గర. ఇది కూడా మ్యాక్సిమం ఒక 10-15 డేస్లో మొత్తం అయిపోతుంది. అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి మాకు ఆ ఏదైతే కంతేరు ఏరియాలో ఉన్నాయో అది వస్తుంది సార్. మేనేజ్మెంట్ అయితే రివీల్ చేయలేదు దాన్ని. మాకు గన్న ఏదైతే క్యాపిటల్ ఉందో అమరావతిలో మనకు కొన్ని ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, రాబోతున్నాయి సార్ విత్ ఇన్ 2 మంత్స్లో.
సో మీ మొదటి ప్రాజెక్ట్ రెస్పాన్స్ ఎలా ఉంది ఇన్వెస్టర్స్ నుంచి?
బాగుంది సార్. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ చేంజ్ అయిందో, చేంజ్ అయిన తర్వాత అయితే మంచి రెస్పాన్స్ ఉందండి. ఏదైతే పాతవి మన కొద్దిగా ఉన్నాయో మొత్తం ఓన్లీ ఫర్ ఒక 15 డేస్లో మొత్తం ఒక 70 ప్లాట్స్ వరకు అమ్మేసాం సార్. Because of Amaravati base.
ఇంకా రాబోయే రోజుల్లో కూడా మాకు మరికొన్ని ప్రాజెక్ట్స్ రాబోతున్నాయండి. వర్టెక్స్ అనేది బ్రాండ్ సార్ విజయవాడలో ఓన్లీ ఫర్ మోనోపతి. ఎందుకంటే వర్టెక్స్ అనేది 30 ఇయర్స్ ఇండస్ట్రీ. 3000 మంది వాల్యుబుల్ కస్టమర్లు ఉన్నారు. 3000 మంది వాల్యుబుల్ కస్టమర్లు ఉన్నారు మనకు. మనం ఓపెన్ ప్లాట్స్ చేసాం, అపార్ట్మెంట్స్ చేసాం, విల్లాస్ చేసాం. అన్ని కస్టమర్కి ఏదైతే కావాలనో అవన్నీ మన దగ్గర ఉన్నాయండి వర్టెక్స్ వాళ్ళ దగ్గర.
బేసిక్గా ఇన్వెస్టర్స్ అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు అంటే ఎంక్వైరీస్ ఏ విధంగా వస్తున్నాయి? అంటే ప్రాజెక్టులు కావచ్చు, లేకుంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచి అప్రిషియేషన్ ఉంటుందని చెప్పి అడుగుతున్నారు.
ఇప్పుడు ఏంటంటే మొత్తం బేస్ అంతా అమరావతి బేసే సార్. ఎందుకంటే అమరావతిలో 33 ఎకరాలు ఏదైతే తీసుకున్నారో క్యాపిటల్ కింద, ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం డెవలప్మెంట్లోనే ఉన్నాయి సార్. ఇంకా డెవలప్మెంట్ ఇంకా రాబోయే 2 ఇయర్స్లో ఇంకా టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే 6 మంత్స్లో ఇంకా ఫుల్ స్పీడ్గా తయారవుతుంది సార్ ఇంకా మొత్తం. ఎందుకంటే ఏదైనా సరే గవర్నమెంట్ సెక్టర్ కానీ, ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు కానీ, తర్వాత IT కానీ మొత్తం డెవలప్ చేస్తున్నారండి. రాబోయే విత్ ఇన్ 6 to 1 ఇయర్లో మంచి బూమ్ చూడొచ్చు రియల్ ఎస్టేట్ పరంగా.
ఎంక్వైరీస్ ఎలా ఉన్నాయి?
ఎంక్వైరీస్ బాగానే ఉన్నాయి సార్. చెప్తున్నాను కదా సార్, 15 డేస్లో 70 ప్లాట్స్ అమ్మేశారంటే మీరు ఎంక్వైరీస్ గురించి ఇంకా తెలుసుకోవచ్చు ఎలా ఉంటుంది.
మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఎక్కువ మంది ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడుతున్నట్టు కూడా.
200% ఉంది సార్. 200% మంచి డెవలప్ అవుద్ది. ఇంకా ఉన్నదానికంటే బెటర్ దానిగా తయారవుతుంది సార్. ఎందుకంటే విజయవాడకి అదే ప్రాణం సార్. ఇప్పుడు అమరావతి ప్రాణం.
నిర్భయంగా ఇన్వెస్ట్ చేయొచ్చు అంటారు ఇప్పుడు?
200% చేయొచ్చు సార్.
రైట్ టైమా?
బెస్ట్ టైం సార్ ఇది. ఆల్రెడీ 2 కోట్లు ఉన్న ఎకర్ ఇప్పుడు 6 క్రోర్స్కి వెళ్ళింది సార్. దాన్ని బట్టి ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు.
అంటే చాలా మంది ఏంటంటే రేట్లు దిగి వస్తాయని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నారు.
లేదు, అలా
ఎంతవరకు అంటే మీరు దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నారు.
సార్, ఏ యొక్క పరిధి చూడాలన్నా దాని రేడియస్ చూడాలి sir. Hyderabad radius 100 kilometres, Vijayawada radius 20 kilometres. ఏవైనా సిటీ ఆ 20 కిలోమీటర్లను పెరగాలి. అందుకోసం ల్యాండ్ రేట్లు కూడా 5 టైమ్స్ 10 టైమ్స్ పెరుగుతాయి తప్ప తగ్గవు సార్.
సో ఫైనల్గా ఒక ప్రశ్న మీకు, అంటే ఆ రోజు హైదరాబాద్కి అవుటర్ రింగ్ రోడ్ వచ్చినప్పుడు చాలామంది దాన్ని చాలా నెగిటివ్గా తీసుకొని అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి వెనక్కి తగ్గారు. కానీ ఈరోజు అదే అవుటర్ రింగ్ రోడ్లో ప్రయాణిస్తుంటూ ఉంటే అక్కడ ఎందుకు కొనలేకపోయాయని చెప్పి చాలామంది బాధపడుతున్న టైంలో మనం చూస్తున్నాం. ఇప్పుడు అమరావతికి అవుటర్ రింగ్ రోడ్ కూడా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దాదాపు 50,000 క్రోర్స్ ఫండ్ కూడా వాళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ పరిణామాలను చూస్తుంటే రేపు అవుటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తు ఎలా ఉంటుంది? అంటే హైదరాబాద్ దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడుతాం.
సూపర్గా ఉంటుంది సార్. నేను ఇది వెనకాల తిరిగి చూడవసరం లేదు సార్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్ ఇక్కడ,
ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ అనేది ఓఆర్ఆర్ ఏదైతే వేస్తున్నారో అన్ని సిటీ క్యాపిటల్కి దగ్గర చేర్చడం కోసం. దాని యొక్క మెయిన్ ఉద్దేశం అంటే ఎంత దూరంలో వ్యక్తి కూడా క్యాపిటల్కి తొందరగా అవుటర్ రింగ్ రోడ్తో పాటు ఇది కూడా వెస్ట్ బైపాస్లు కూడా ఉన్నాయి సార్. వెస్ట్ బైపాస్లు సిటీకి దగ్గర కనెక్టివిటీ అవడం కోసం సార్ 100% సక్సెస్ అవుతుంది సార్ ఇది.
ఇది పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అమరావతిలో, అమరావతి కదా, అమరావతి చుట్టుపక్కల 20 నుంచి 30 కిలోమీటర్ల పరిధిలో మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కానీ మంచి అప్రిషియేషన్ అయితే వస్తుందని చెప్తున్నారు. ఇప్పుడున్న రేట్లకైతే ఒక 6 మంత్ తర్వాత దానికి డబుల్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అమరావతి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు అమరావతి డెవలప్మెంట్కి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ప్రాజెక్టులు కూడా వస్తున్నాయని చెప్పి కూడా అంటున్నారు.